చిన్న బాబు.
ఈ పక్క కూడా చాలా ఖాళీ ఉంది. ఈ పక్క ఖాళీ వల్ల
ముందు ముందు రాదులేరా.
కిషోర్ బాయ్ రా నాన్న, నువ్వు ఈ పక్క రండి.
రానా రానా ముందుగా.
మీరు వేస్తారేంటి సార్? ఏంటి వాళ్ళ వాళ్ళ టీం వాళ్ళు.
ఇది బాబాయ్ కాదు, ఇది మా బాబు.
బాబు
మన వీడియోలో దిగ్గా.
రెగ్యులర్ ఈరోజు అన్ని
శ్రీనాథ్
హ్యాపీ
Happy birthday to
happy
happy birthday to you Anjali.
ఓకేనా?
అందరికీ నమస్కారం. ఈరోజు మా ఊరి సీతయ్య ఆర్మీ టీం సభ్యులైనటువంటి అంజలి అంజలి పుట్టినరోజు ఈరోజు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని చిరంజీవి అంజలిని ఆశీర్వదించడానికి మా ఊరి సీతయ్య ఆర్మీ టీం సభ్యులు, అలాగే మా ఊరి సీతయ్య డైరెక్టర్ అయినటువంటి జనార్దన్ శివలంకి గారు ఇచ్చేసి ఉన్నారు. పాప, నువ్వు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, అలాగే ఎన్నో అవకాశాలు అందిపుచ్చుకొని సినిమా రంగంలో నువ్వు అత్యున్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. ఓకే అండి, thank you, thank you very much.
అందరికీ నమస్కారం. నా పేరు అంజలి. ముందుగా డైరెక్టర్ సార్ అయిన మా ఊరి సీతయ్య డైరెక్టర్ సార్ అయిన జనార్దన్ శివలంకి అంకుల్కి, అట్లానే కో డైరెక్టర్ అయిన మీరా సార్ గారికి ముందుగా నా నమస్కారములు. ఈరోజు నా బర్త్డే సందర్భంగా ఇక్కడికి వచ్చిన అందరికీ నా నమస్కారాలు. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇక్కడికి మా మా ఊరి సీతయ్య టీం అట్లా కామెడీ మహారాజ్ టీం వచ్చి ఇట్లా నా బర్త్డే సెలబ్రేట్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you uncle, thank you so much uncle.
నేను మీ మిరాకిల్ మీరా, మా ఊరి సీతయ్య కో డైరెక్టర్ని. ఈరోజు మా ఊరి సీతయ్య మూవీ ఆర్మీ టీం సభ్యుల్లో ఒకరైనటువంటి అజయ్ నాగిశెట్టి గారి బర్త్డే. ఈయన ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈయన బర్త్డేకి విషెస్ తెలియజేయడానికి మా ఊరి సీతయ్య డైరెక్టర్ అయినటువంటి జనార్దన్ శివలంకి గారు విచ్చేసి ఉన్నారు. అలాగే మా ఊరి సీతయ్య ఆర్మీ టీం సభ్యులందరూ కూడా విచ్చేసి ఉన్నారు. వీళ్ళందరి సమక్షంలో ఘనంగా ఈరోజు అజయ్ నాగిశెట్టిని షాల్వాతో సన్మానించి ఒక గిఫ్ట్, చిన్న చిన్నపాటి గిఫ్ట్ ఇచ్చి సత్కరించడం జరిగింది. ఈ శుభతరుణంలో ఈయన ఎలా ఇక మీదట ఈ మరెన్నో సినిమాలను అందిపుచ్చుకొని సినిమా రంగంలో నటునిగా ఆయన ఎంతో ఆ పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. Thank you అండి, thank you so much.
Azhar భాయ్ అయితే ఎలా ఇస్తారు?
అందరికీ నమస్కారం అండి. మన మా ఊరి సీతయ్య టీమ్ ఆర్మీ ఈరోజు నాకు ఈ సన్మానం చేసిన మన జ- జనార్దన్ అన్న గారికి, మన మిరాకిల్ మీరా అన్న గారికి, మిగతా సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you, thank you so much.
ఎంత అందరూ నమస్కారం, నా పేరు జనార్దన్ SIVALANKI. ఈరోజు మా ఊరు సీతయ్య ఆర్మీ గ్రూప్ లో ముప్పై ఒకటో తారీఖున ఇద్దరు వ్యక్తులు బర్త్డే. ఫస్ట్ మా అజయ్ నాగిశెట్టి గారు, నా తమ్ముడు, అలాగే అంజలి పాప మా బిడ్డ. వీళ్ళిద్దరూ మా ఊరు సీతయ్య టీంలో చాలా చక్కగా ఆర్మీ గ్రూపుల్లో వర్క్ చేస్తూ వాళ్ళకి ఇచ్చిన క్యారెక్టర్ ఏది తెలియకుండా కూడా వాళ్ళు మా ఊరు సీతయ్యని భుజాల మీద, భుజస్కంధాల మీద వేసుకొని ఆ సోషల్ నెట్వర్క్ లో చాలా చక్కగా ప్రమోషన్లు చేస్తూ ఉన్నారు. అదే విధంగా ఈ రోజు వీళ్ళిద్దరు బర్త్డే ఒకేసారి రావడం, ఆ బర్త్డేకి మేము ఇద్దరికి చిరు సత్కారాన్ని అందించడం నిజంగా నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. Once again happy birthday to you నా అజయ్ నాగశెట్టి గారు, అలాగే హ్యాపీ బర్త్డే టు you తల్లి, గాడ్ బ్లెస్ you అన్న.
Thank you.